ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు DSC exams రాస్తున్నటువంటి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభునామమున నేను హృదయపూర్వక మరి ధన్యవాదములు తెలుపుచున్నా. ఈ మాసములో ప్రారంభము నుండి మరి చివరి వరకు అనేక మంది ఈ యొక్క DSC exams రాశారు. అందరూ పాస్ అయ్యి ఉద్యోగాన్ని పొందాలా అనుకుంటారు. దేవుడు ఇవ్వాలని ఎవరు కష్టపడి చదివి బాగా రాస్తారో వారి ఫలితము తప్పకుండా పొందుకుంటారు అన్నది సత్యం. ముఖ్యముగా ఎవరు భక్తి భయముతో మరి దేవుని ప్రార్థన చేసుకుంటూ విజయము పొందాలని వ్రాశారో వారందరికీ కూడా మరి ఒక్కసారి మేలు కలగాలని, మీరు అవి పొందుకోవాలని నేను కోరుకుంటున్నాను. దావీదు కీర్తన 144 మొదటి వచనములో అంటాడు, "నా చేతులకు యుద్ధమును, నా వ్రేళ్లకు పోరాటము నేర్పువాడు దేవుడు" అన్నటువంటి ఆ మాటను నేను జ్ఞాపకం చేస్తూ, ఈ పరీక్షలలో ఆ భగవంతుడు మీ చేతులకు వ్రేళ్లకు యుద్ధ పోరాటములు నేర్పి, మీరు రాసే పరీక్షలలో బలమునిచ్చి, ఆయన సహాయమును చేసి, ఈ పరీక్షలు రాస్తున్న బిడ్డలందరికీ కూడా మరి ఒక్కసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి 2025వ సంవత్సరము ఈ మాసము మీరు రాసిన పరీక్షలన్నీ, ఏ పరీక్షలో మీరు విజయము పొందుతారో దేవుడు తప్పక మీకు విజయాన్ని కలగజేసి మీ ఆనందానికి ఆ భగవంతుడు కారకుడుగా ఉండడానికి నేను మనసారా కోరుకుంటూ మీ అందరి నిమిత్తము నేను ప్రార్థన చేస్తూ ఉన్నా.